అందరు కూర్చోవలసిందిగా కోరుతున్నా. ఈరోజు అన్న దయచేసి మీరందరూ ఆగాలి అక్కడ. తమ్ముడు మీరు ఆగండి, మీరు మీటింగ్ ఆలస్యంగా వచ్చి డిస్టర్బ్ చేయొద్దండి దయచేసి. అందరికీ నమస్కారం. ఈరోజు యాదవ సోదరులతో ముఖాముఖి కార్యక్రమానికి విచ్చేసిన మా యాదవ సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మిమ్మల్ని ఉద్దేశించి దయచేసి పల్లా శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిన రెండు మాటలు మాట్లాడవలసిందిగా పెద్దలు నేను కోరుతున్నా. Thank you.
Yadav సోదరులందరికీ నమస్కారం. మరి ఈరోజు యువగళం సందర్భంగా మరి యువ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ జనరల్ సెక్రటరీ అయినటువంటి గౌరవనీయులు లోకేష్ బాబు గారితో ముఖాముఖి జరపాలని నిర్ణయించుకోవడం, అందులో మీరందరూ పాల్గొనడం, మాకు అవకాశం కల్పించడం నిజంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే యాదవ్ సోదరులు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీతో అనుబంధంగా ఎప్పటి నుంచో ఉన్నారన్న మాట వాస్తవం. ఈ మధ్యన కొంతమంది అంటే ఈ నాయకులు, కొంతమంది వైసీపీ నాయకులు మన ఓట్ బ్యాంక్ని చెదరగొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీలోనే యాదవులు ఎప్పుడు ఉంటారు, ఇప్పుడు ఉన్నారు, భవిష్యత్తులో కూడా ఉంటారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. అయితే యాదవులకి జనరల్గా వృత్తిపరంగా వాళ్ళకి ఉండడం వల్ల వాళ్ళు రాజకీయంగా అంత ముందుకు రాలేనటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు మాత్రం యువత చదువుకొని ముందుకు వచ్చి నాయకత్వం అందుకోవాలన్న ఒక ఆలోచనతో ఉన్నారు. ఈ సమయంలో మనం అవకాశాలు కల్పిస్తే ఖచ్చితంగా మంచి నాయకులుగా ఎదిగేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అందులో మీ దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి మాట నించోబెట్టుకుంటారు అనే నమ్మకంతో కూడా అందరూ ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నాను. అయితే నాకు జిల్లా అంటే వైజాగ్ పార్లమెంట్ అధ్యక్షుడిగా ఇచ్చి, ఇది ఇచ్చింది కేవలం యాదవ సామాజిక వర్గానికి ఇవ్వాలనే ఉద్దేశంతోనే మరి నాకు ఈ స్థానం కల్పించారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. నేను ఖచ్చితంగా యాదవ సోదరుల అభివృద్ధి కోసం, ముఖ్యంగా రాజకీయంగా తెలుగుదేశం పార్టీతో మమేకమై ఇంకా నా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ, దానికి నాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అన్నగారిని కోరుతూ, అలాగే ముఖ్యంగా అలాగే ముఖ్యంగా ఈరోజు వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక డిమాండ్ ఏంటంటే, మరి ఎక్కువ మంది వెనకబడినటువంటి పరిస్థితి ఉంది కనుక రాయలసీమలో అలాగే ఉత్తరాంధ్ర వెనకబాటు ప్రాంతాలుగా తీసుకున్నారు. అయితే రాయలసీమలో యాదవుల్ని బీసీబీలో పెట్టారు, ఉత్తరాంధ్రకు వచ్చేసరికి బీసీడీలో ఉన్నారు. దానివల్ల ఈ ఉద్యోగ అవకాశాలు కానీ విద్యా అవకాశాలు కానీ కోల్పోతున్నాం. కనుక రాయలసీమ ప్రాంతంలో ఏ విధంగా అయితే ఆ బీసీబీలో ఉందో మమ్మల్ని కూడా బీసీబీలో పెట్టండి, ఎందుకంటే ఈ ప్రాంతం వెనకబడినటువంటి ప్రాంతం కనుక అని చెప్పి ఎక్కువ మంది యొక్క మనోభావాలు మీకు తెలియజేస్తున్నాను. దయచేసి ఈ విధంగా తీసుకెళ్తే బాగుంటుందని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
మీతో ముఖాముఖి కార్యక్రమం అంటే మీ తరపున వకాలత్ పొంది అన్ని ప్రశ్నలు అడిగేశాడు, అన్ని డిమాండ్లు అడిగేశాడు ఆయన. నమస్కారం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన ఉత్తరాంధ్రలో మన యాదవ కమ్యూనిటీ అంతా బడుగు బలహీన వర్గాలకు చెందినవారు. అవన్నీ గుర్తించి మన యువ నాయకుడు మన naralokesh గారు మీతో నేరుగా మీ కమ్యూనిటీ తాలూకా కష్టాలు తెలుసుకోవాలనే ఆలోచనతోటి మంచి సంకల్పంతో ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినందుకు అందరూ గట్టిగా చప్పట్ల ద్వారా మన యువ నాయకుడు లోకేష్ గారికి అరసుద్దాలు తెలపాలని మీ అందరినీ కోరుకుంటూ, మీరు వన్ బై వన్ అందరూ ఇంపార్టెంట్ అందరూ కూడా ఒక్క అడిగిన పాయింట్ అడగకుండా కొత్త పాయింట్ అడిగితే సారు రేపు రాబోయే రోజుల్లో ఈ రోజు ఏదైతే యువగళం పాదయాత్రలో మన యువ నాయకుడు naralokesh గారు తెలుసుకుంటున్నారో ఆ సమస్యలన్నీ కూడా రేపు మన ప్రభుత్వం రావడం తథ్యం, మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు రావడం తథ్యం, మన యువ నాయకుడు నాయకత్వాలు అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతాయని మీ అందరూ కూడా పేరు పేరున మరొకసారి ప్రోగ్రామ్ వరకు డిసిప్లిన్ గా అందరూ కూడా సంయమనం పాటించాలని మా యాదవ్ సోదరులందరికీ అన్న మా ప్రాంతంలో.